ఆకాష్ టేబుల్ని తగలగానే ఫోటోలన్నీ గాల్లోకి లేచి ఎగిరిపడ్డాయి. అందులోంచి ఒక ఫోటో ఆమె ముఖం మీద పడింది. ఆ ఫోటోని చేతిలోకి తీసుకుంది ఐశ్వర్య. ఐశ్వర్య ఎలా రియాక్ట్ అవుతుందో అని భయంతో ఆమెని చూస్తున్న ఆకాష్కి ఆమె కళ్ళల్లో ఏ భావం కనిపించలేదు. కొన్ని క్షణాలు ఆ ఫొటోస్ని తీక్షణంగా చూసిన ఐశ్వర్య శేషగిరి నాయుడు వైపు తిరిగి, తాతయ్య, ఈ ఫొటోస్ చూసే మీరు ఊరు నుంచొచ్చారా అని బ్లాంక్ ఫేస్తో అడిగింది. శేషగిరి నాయుడు ఆన్సర్ ఇవ్వకుండా, ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలా ఐషు, ఇకపై నువ్వు ఆఫీస్కు వెళ్లడానికి వీల్లేదు అని ఆర్డర్ వేశాడు. అతను అలా అండం చూసి ఆకాష్ ముందుకొచ్చి గొంతు పెంచాడు. అది చెప్పే హక్కు మీకు లేదనుకుంటే తాతగారు, ఐషు ఇప్పుడు నా వైఫ్. నా వైఫ్ని శాసించే హక్కు కేవలం నాకు మాత్రమే ఉంటుంది అని సూటిగా అన్నాడు ఆకాష్. హక్కుల గురించి మాట్లాడే ముందు నువ్వేంటో నీ స్థితిగతులేంటో గుర్తు తెచ్చుకుని మాట్లాడితే మంచిది అని ఆకాష్ వైపు తిరిగి కఠినంగా చెప్పి, నీ తాతయ్య అంటే నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ ఇంటి గడప దాటి బయటకు వెళ్లే ప్రయత్నం చేయకు ఐషు. ముఖ్యంగా బిజినెస్ వ్యవహారాల్లో అస్సలు తలదూర్చుకో అని కఠినంగా చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు శేషగిరినాయుడు. డాడీ అంటూ దీనంగా చంద్రకాంత్ని చూసింది ఐశ్వర్య. అటు తండ్రి మాటను తోసిపుచ్చలేక ఇటు కూతురి మాన మర్యాదలకు భంగం కలుగుతున్నా నోరు తెరిచి మాట్లాడలేక మౌనంగా నిష్క్రమించాడు చంద్రకాంత్. ఊహ తెలిసిన దగ్గర నుండి తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ అతను చెప్పిన ప్రతిదీ మారు మాట్లాడకుండా అనుసరించే ఐశ్వర్య మనసుని తండ్రి మౌనం శరంలా గుచ్చుతుంది. ఏడుస్తూ పరుగున పైన తన రూంలోకి వెళ్లి డోర్ లాక్ చేసుకుంది ఐశ్వర్య. ఐషూ, ఐషూ అని అరుస్తూ తన వెనకే వెళ్లి డోర్ గట్టిగా కొట్టాడు ఆకాష్. ఐశ్వర్య ప్రెజెంట్ మెంటల్ స్టేటస్ సరిగ్గా లేకపోవడంతో ఏమైనా చేసుకుంటుందేమో అని భయం ఆకాష్ని నిలకడగా ఉండనివ్వట్లేదు. Leave me alone Akash, please అని లోపల నుండి అరిచి చెప్పింది ఐశ్వర్య. ఆమెను ఒంటరిగా వదలలేక సిట్యుయేషన్స్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక డోర్ని ఆనుకుని అలాగే కింద కూర్చున్నాడు ఆకాష్. మరోవైపు పవన్ని చెక్ చేసి బయటకొచ్చాడు డాక్టర్. ఆపరేషన్ థియేటర్ బయట ఎదురుచూస్తున్న మయూకాంత్, డాక్టర్ ఎలా ఉంది వాడికి అని అడిగాడు డాక్టర్ని. Just miss mister Mayukanth, two inches, just two inches సైడ్కి తగిలుంటే బ్రెయిన్ డ్యామేజ్ అయ్యేది. బట్ లక్ అనుకోవాలి. అండ్ మరొకటి, ఇలా వరుసగా ఇంజూరీస్ అవడం వల్ల బాడీ వీక్ అవుతుంది. సో ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకోండి అని చెప్పేసి ఆరాంగా వెళ్ళిపోయాడు డాక్టర్. ఇన్ని రోజుల నుండి నిన్నడ్డు తొలగించుకుంటే మా పని ఈజీ అవుతుంది అనుకున్నా వైషు. బట్ నీకంటే ముందు ఆ ఆకాష్ గడికి చెక్ పెడితే తప్ప ఈ ఆస్తి మా సొంతం అయ్యేలా లేదు అని మనసులోనే కసిగా అనుకున్నాడు మయూకాంత్. ఐశ్వర్య రూమ్ బయట కూర్చున్న ఆకాష్ ఎప్పటికో తనని తాను కంట్రోల్ చేసుకుని ఎలాగైనా ఐశ్వర్యాన్ని ఆ సిట్యుయేషన్ నుండి బయటకు తీసుకురావాలి అని స్ట్రాంగ్గా అనుకున్నాడు. ఒకసారి డోర్ నాక్ చేసి చూసి ఇంకా ఓపెన్ చేయకపోవడంతో మనసులో గుబులుగా అనిపించింది ఆకాష్కి. వెంటనే పనిమనిషి కామాక్షి దగ్గరకు వెళ్లి స్పేర్కి తీసుకుని డోర్ ఓపెన్ చేసిన ఆకాష్కి బెడ్ మీద ప్రశాంతంగా నిద్రపోతున్న ఐశ్వర్య కనిపించింది. చలనం లేకుండా ప్రశాంత వదనంతో నిద్రపోతున్న ఐశ్వర్యాన్ని చూసి ఏదో అనుమానం మదిని తొలుస్తుంటే ఒక్క ఉదుటిలో ఐశ్వర్యాన్ని చేరి తన నాడి పట్టుకుని చూశాడు ఆకాష్.
నార్మల్ హార్ట్ బీట్ అతని చేతి నుండి హార్ట్ రిసీవ్ చేసుకున్న తర్వాత డీప్ బ్రీత్ తీసుకుని మెల్లగా ఐశ్వర్య పక్కనే పడుకున్నాడు. ఆమె చెంపపై నిలిచిన కన్నీటి చారికలు ఐశ్వర్య ఎంత సఫర్ అవుతుందో చెప్పకనే చెప్తున్నాయి. సుతారంగా ఆమె చెంపలను నిమిరుతూ, be strong Aishu, I'm with you అంటూ ఐశ్వర్య నుదుటను ముద్దు పెట్టుకుని తన తలను గుండెలపై చేర్చుకున్నాడు ఆకాష్. రోజులు గడుస్తున్న కొద్దీ తన రూంలో తనని తానే నిర్బంధించుకుంది ఐశ్వర్య. ఆకాష్ ఎంత ట్రై చేసినా అతనితో కూడా మాట్లాడడానికి ఇష్టపడలేదు. పవన్ హాస్పిటల్లో ఉన్న ఐశ్వర్య చేసిన డాక్యుమెంట్స్ తన చేతుల్లో ఉండడంతో ధైర్యంగా ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత పూర్తిగా రికవరీ అయిన పవన్ హుషారుగా ఆఫీస్కు వెళ్లాడు. ఇప్పట్నుండి ఇది నా సామ్రాజ్యం, ఇక్కడ నాకు అడ్డు చెప్పే వాళ్లే లేరు అని ఈవిల్ స్మైల్తో అనుకున్నాడు పవన్. ఐశ్వర్య లేకున్నా తను ఇచ్చిన గైడెన్స్తో ఏఆర్వీ కంపెనీస్ ప్రాజెక్ట్ కోసం చేస్తున్న వర్క్ ఎక్కడా నెగ్లెక్ట్ చేయలేదు టీం మెంబర్స్. ఆ రోజు ప్రాజెక్టులో కొన్ని మేజర్ డిస్కషన్స్ కోసం ఫణీంద్రాన్ని కలవాలి అని తొందరగా ఆఫీస్కొచ్చాడు పవన్. పవన్, మళ్లీ ఆ ఫణీంద్ర దగ్గరికి వెళ్లడం అవసరమా అని అడిగాడు మయూకాంత్. డాడీ, ఆ ఫణీంద్ర అప్పుడు మనల్ని వాంటెడ్గా అవమానించి ఉండొచ్చు, బట్ ఇప్పుడు ప్రాజెక్ట్ మన చేతుల్లో ఉంది. మోరోవర్ ఐషునే స్వయంగా ఆ ప్రాజెక్ట్ మనకి హ్యాండ్ ఓవర్ చేసినట్టుగా డాక్యుమెంట్స్ ఉన్నాయి. సో వాడిప్పుడు సైలెంట్గా ఉండక తప్పదు అని పవన్ ఓవర్ కాన్ఫిడెన్స్తో అన్నాడు. కానీ నీ ఆలోచన తప్పనిపిస్తుంది పవన్, నువ్వెందుకింత పంతంగా ఉన్నావో నాకు అర్థం కావట్లేదు అని విసుగుని ప్రదర్శిస్తూ అన్నాడు మయూకాంత్. డాడీ ప్లీజ్, ఈ విషయంలో మీరు నన్ను ఎంకరేజ్ చేయకున్నా పర్లేదు, డిస్కరేజ్ మాత్రం చేయకండి అని విసుక్కుంటూ బయటకు వెళ్ళిపోయాడు పవన్. ముందు జరిగిన అవమానం ఇంకా కళ్ళ ముందు కదులుతుంటే కొడుకు తొత్తురుపాటుతో మళ్లీ నెత్తిమీదకేం తెస్తాడు అని భయంతో పవన్ వెనక్కి వెళ్లాడు మయూకాంత్. పవన్ మయూకాంతులు ఏఆర్వీ బ్రాంచ్ ఆఫీస్కి వెళ్లారు. ఎక్స్క్యూజ్ మీ, చంద్ర కన్స్ట్రక్షన్స్ నుంచి మీటింగ్ కోసం వచ్చాం, this is my I D అని తన ఐడి చూపిస్తూ చెప్పాడు పవన్. వన్ మినిట్ సార్ అంటూ ఫణీంద్రకి కాల్ చేసి చంద్ర కన్స్ట్రక్షన్స్ నుండి పవన్ వాళ్ళు వచ్చిన విషయం చెప్పింది ఆ రిసెప్షనిస్ట్. అవతల నుండి ఫణీంద్ర ఏం చెప్పాడో కానీ ఓకే సార్ అని కాల్ కట్ చేసి second floor left side third room అని కాన్ఫరెన్స్ హాల్కి వే చెప్పింది రిసెప్షనిస్ట్. పొగరుగా ఒక లుక్ విసిరి స్టైల్గా ఆఫీస్ ఇంటీరియర్ లుక్ చూస్తూ లోపలికి వెళ్లాడు పవన్. ఎటు చూసినా కాస్ట్లీ కాస్ట్లీ ఫర్నిచర్, అదిరిపోయే యూనిక్ పెయింటింగ్స్తో వాల్స్ welcome చెప్తున్నాయి. డాడీ, ఇంతకుముందు సరిగ్గా చూడలేదు కానీ జస్ట్ బ్రాంచ్ ఆఫీసే ఇంత పాష్గా ఉంటే మెయిన్ బ్రాంచ్ ఎలా ఉంటుందో కదా అని అన్నాడు పవన్. ఇది just sample Pawan, world wide ఇలాంటివి కొన్ని వందలైనా ఉండుంటాయి. అలాంటి వాళ్ల ముందు మనం చిన్న ఇసుక రేణువుతో సమానం అని కొడుకుని హెచ్చరిస్తున్నట్టుగా చెప్పాడు మయూకాంత్. డాడీ, మీరే అంటున్నారు కదా ఇసుక రేణువంతా అని, సో వాళ్ళ కాన్సంట్రేషన్ మనమీద ఎందుకుంటుంటుందంటావ్ అనేసి లిఫ్ట్లోకి వెళ్లాడు పవన్. ఫస్ట్ టైం ఆఫీస్కొచ్చినప్పుడు జరిగిన అవమానం గురించి అంటున్నాడని మయూకాంత్కి అర్థమైంది. కానీ పవన్ ఏం చేయాలి అనుకుంటున్నాడు అనేది మాత్రం క్లారిటీ రావట్లేదు మయూకాంత్కి. అతను అలా ఆలోచనల్లో ఉండగానే కాన్ఫరెన్స్ రూమ్కి చేరుకున్నారు ఇద్దరు. కాన్ఫరెన్స్ హాల్లో ఖాళీ సీట్లు దర్శనమివ్వడంతో పవన్లో అసహనం నెలకొంది. ఐషునే ఈ ప్రాజెక్ట్ నాకు హ్యాండ్ ఓవర్ చేసింది కాబట్టి ఫణీంద్ర మూసుకునుండక తప్పదు. So no need to worry Pavan అని తనను తాను మోటివ్ చేసుకుని లోపలికి వెళ్లి దర్జాగా కూర్చున్నాడు. మయూకాంత్కి లోపల భయంగా ఉన్నా కొడుకు మొండి ధైర్యం చూసి తన భయాన్ని పక్కన పడేసి వెళ్లి పవన్ పక్కన కూర్చున్నాడు. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ బ్రౌన్ బ్లేజర్లో హుందాగా కాన్ఫరెన్స్ హాల్లోకి ఎంటర్ అయ్యాడు ఫణీంద్ర. కాలు మీద కాలు వేసుకుని పొగరుగా కూర్చున్న పవన్ ఫణీంద్ర ఫేస్లోని గంభీరతను చూసి అప్రయత్నంగానే టక్కున లేచి నిల్చున్నాడు. ఫణీంద్ర ఓరగా పవన్ని చూసి అప్పుడే ఇద్దరినీ చూస్తున్నట్టుగా మీరేంటిక్కడా అని అడిగాడు. ప్రాజెక్ట్ డీటెయిల్స్ డిస్కస్ చేయాలి సో అని పవన్ కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా అన్నాడు. అసలు మిమ్మల్ని లోపలికెవడు రానిచ్చారు? సెక్యూరిటీ అని గట్టిగా అరిచాడు ఫణీంద్ర. కూల్ మిస్టర్ ఫణీంద్ర, ఇది చూడండి అని డాక్యుమెంట్స్ ఫణీంద్ర ముందుంచాడు పవన్. హుందాగా చైర్లో కూర్చుంటూ డాక్యుమెంట్స్ తీసుకుని చూశాడు ఫణీంద్ర. యాక్చువల్లీ ఆ డాక్యుమెంట్స్ చూడాల్సిన అవసరం లేకపోయినా చూస్తున్నట్టుగా యాక్ట్ చేస్తున్నాడు ఫణీంద్ర. ఎందుకో సడన్గా మయూకాంత్కి కుడికన్ను తెగ కొట్టేస్తుంది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.